Kavali నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పొదలకూరి కళ్యాణ్ పోటీ చేస్తున్నారని, ఆయనను ఆదరించాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎల్ సురేష్ బాబు పేర్కొన్నారు. కావలిలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పొదలకూరి కళ్యాణ్తో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎల్ సురేష్ బాబు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తరఫున కళ్యాణ్ పోటీ చేస్తున్నారని, ఆయన ఆదరించాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పొదలకూరి కళ్యాణ్ మాట్లాడుతూ కావలికి తాను స్థానికుడినేనని, తనను ఆదరించాలని కోరారు. 24వ తేదీ బీఫామ్తో నామినేషన్ దాఖలు చేయనున్నట్లు ఆయన వివరించారు. తన నామినేషన్ కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని ఈ సందర్భంగా పొదలకూరి కళ్యాణ్ కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మానస, వెంకటేశ్వర్లు, నరేంద్ర, డిఎస్ఎస్ జిల్లా అధ్యక్షుడు మల్లి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎల్ సురేష్ బాబు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిని. ఈ రోజున విలేకరుల సమావేశం పెట్టడం కావలి నియోజకవర్గ అభ్యర్థి పొదలకూరు కళ్యాణ్ అనే కాంగ్రెస్ పార్టీ నియమించింది. మీకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పరిచయం చేసేదానికి ఈ సమావేశం పెట్టడం జరిగింది. కావలి లోకల్ క్యాండిడేటు, కావలిలోనే పుట్టి పెరిగినటువంటి వ్యక్తి, మంచివాడు. వ్యాపార రీత్యా హైదరాబాద్ పోయాడు తప్పితే కావలి కాంగ్రెస్ పార్టీలో 6 నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ Kavali town president చేయడం జరిగింది. ఇంతకుముందు మా టౌన్ ప్రెసిడెంట్ ఉంటే అతన్ని మార్చి అతని జిల్లాకేసి ఇతన్ని కావలి ప్రెసిడెంట్గా అపాయింట్ చేయడం జరిగింది. పరిస్థితుల దృష్ట్యా అధికార పార్టీ మేము కాకపోయినా కాంగ్రెస్ పార్టీ కొంతమంది కుర్రోళ్ళని, యువకుల్ని, ఉత్సాహవంతుల్ని వేరు చూడాలి కాబట్టి మా స్టేట్ అధ్యక్షురాలు కళ్యాణ్ పెట్టడం జరిగింది. మా జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ దేవకుమార్ రెడ్డి గారు, రాజు గారు ఇద్దరు బలపరిచిన అభ్యర్థి, మేము బలపరిచిన అభ్యర్థి. నేను ఈ నియోజకవర్గంలో దాదాపు 45 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాను. నాకు కావలి తెలుసు, అల్లూరు తెలుసు, దగదర్తి తెలుసు, బోగోలు తెలుసు. ఈ 5 మండలాల్లో నేనే మా మండల ప్రెసిడెంట్ పెట్టిన. ఈ 5 మండలాలు కాకుండా కందుకూరు, వలేటివారిపాలెం, కందుకూరు రూరల్, ఉలవపాడు మండలం, గుడ్లూరు మండలం, లింగసముద్రం మండలం నేనే పెట్టడం జరిగింది. ఉదయగిరి నియోజకవర్గంలో 4 మండలాలు నేనే పెట్టడం జరిగింది. కలిగిరి, వింజమూరు, జలదంకి, కొండాపురం.
పార్టీకి 10 సంవత్సరాలు అండర్ కరెంట్గా పనిచేస్తూ వచ్చాను నేను. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మీ ముందు పెడుతూ, ఆ అభ్యర్థిని మీకు పరిచయం చేస్తూ.
నాకు కాంగ్రెస్ పార్టీలో అవకాశం ఇచ్చినందుకు నేషనల్ పార్టీ కాంగ్రెస్ షర్మిల గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే దేవకుమార్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు దేవకుమార్ రెడ్డి గారికి, మా సురేష్ గారికి, వెంకట్రావు గారికి, రాజు గారికి, కొప్పుల రాజు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. బీసీ కేటగిరీకి చెందిన నన్ను గుర్తించి కావలికి పూర్వవైభవం, కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం తీసుకురావాలని షర్మిల గారు గట్టిగా నాకు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే నాకు ఈరోజు టికెట్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదిస్తారని నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, అవతాతలందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మనం నాన్ లోకల్ అని చాలామంది అంటున్నారు. నాది సొంతం కావలేను, కావలి టౌన్లోనే నేను పుట్టి పెరిగాను. ఏదో వ్యాపారం ఇచ్చి హైదరాబాద్లో ఉండి వచ్చినాను. రేపు 24 తారీఖు నేను నామినేషన్ వేయడానికి వెళ్తున్నా. అలాగే ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నా.